శ్రావణ మాసం సందర్భంగా ఈరోజు అమ్మవారిని వరలక్ష్మీదేవిగా అలంకరించారు. మరి భక్తులు కూడా చాలా ఆనందంతో ఎక్కడెక్కడి నుండో కూడా అమ్మవారి దర్శనం కోసం విజయవాడ ఇంద్రకీలాద్రిపై విచ్చేస్తున్నారు. అలాగే క్యూ లైన్లో కూడా భక్తుల రద్దీ తాకిడి ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రోజు వరలక్ష్మి వ్రతం, అలాగే అమ్మవారిని వరలక్ష్మీదేవిగా అలంకరించడంతో పాటు సో చాలా కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి వరలక్ష్మి వ్రత నోములు కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ విశేషాలు ఏంటి అనేది ఆలయ పండితులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి. ఈ రోజు అమ్మవారిని వరలక్ష్మీదేవిగా అలంకరించారు. సో అమ్మవారి యొక్క విశిష్టత, ఈ రోజు ఏమేం పూజలు ఆచరిస్తే భక్తులకి మేలు జరుగుతుంది?
జయ దుర్గాదేవి నమః. ఈరోజు వరలక్ష్మి వ్రత శుక్రవారము, శ్రావణ మాసంలో అత్యంత అతి ముఖ్యమైనటువంటిది. సౌమంగళ్య సిద్ధి, సకల సౌభాగ్యములు అష్టైశ్వర్యములు కలిగించేటటువంటి యొక్క వారము. మనకి పూర్ణిమకి ముందు వచ్చేటటువంటి శుక్రవారము వరలక్ష్మి వ్రత శుక్రవారంగా మనకి దేవి భాగవతంలో స్పష్టంగా చెప్పబడ్డది. అందువల్ల ఈరోజు శ్రావణ శుద్ధ చతుర్దశి శుక్రవారం అయింది. అందువల్ల అమ్మవారికి తెల్లవారుజామునే అమ్మవారిని సుప్రభాత సేవ, ప్రాతకాలార్చన అనంతరం అమ్మవారిని వరలక్ష్మీదేవిగా సర్వాంగ సుందరంగా అలంకరించడం జరిగింది. మరి ఈరోజు వరలక్ష్మీ వ్రతం చేసుకున్న వారికి సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి, అష్టైశ్వర్యములు కలుగుతాయి. స్త్రీలకి ముఖ్యముగా ఒక కలశం పెట్టి ఆ కలశం మీద నారికేళము, జాకెట్టు రవికెల గుడ్డ కూడాను అలంకరించి ఆ ఇల్లంతా కూడాను రంగవల్లులతో అలంకరించుకుని ఆ షోడశ ఉపచారాలతో పూజ చేసి తొమ్మిది పోగులు కలిగినటువంటి కంకణము తయారు చేసి అమ్మవారికి ఒకటి సమర్పణ చేసి తను ఒకటి ధరించి ఇంకొకటి ముత్తైదులు వచ్చిన వాళ్ళకి కూడాను ధరింపచేసి ఈ వ్రత కథని కనుక చదివితే ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి, సకల దారిద్ర్యములన్నీ కూడాను నివారణ అవుతాయి అని చెప్పి మనకి వరలక్ష్మి వ్రత చరిత్రలో విశేషంగా చెప్పడం జరుగుతున్నది. అటువంటి ఈ వరలక్ష్మి వ్రత వారంలో అమ్మవారిని సేవించటం వల్ల స్త్రీకి ముఖ్యంగా సౌమంగళ్య సిద్ధి, సకల సౌభాగ్యములు కూడాను కలుగుతాయి. ఈ సంవత్సరం విశేషంగా పవిత్రోత్సవాలు కూడాను ఈ రోజుతోనే ప్రారంభమైనాయి. నిన్నటి రోజు సాయంత్రం పూట ఉదకశాంతి చేసి ఆ ఉదకశాంతి నీరు కలశంతో ఈరోజు తెల్లవారుజామున మూడు గంటలకి అమ్మవారికి స్నపనాభిషేకం నిర్వర్తించి అమ్మవారిని వరలక్ష్మీదేవిగా అలంకరించడం జరిగింది. ప్రాతకాలార్చన, బాలభోగం నివేదన అనంతరం యాగశాలలో విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనము, అంకురారోపణాది కార్యక్రమాలు, ఋత్విగ్రహణ అంకురారోపణాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించి ఈ పవిత్రములు నూట ఎనిమిది పోగులు కలిగినటువంటివి, నూట ఎనిమిది ముళ్ళు వేసినటువంటి పట్టు పవిత్రాల్ని దేవతారోపణ చేసి అమ్మవారికి సమర్పించడం జరిగింది, ధారణ చేయించడము. మరి అట్లాగే ఉపాలయాలన్నింటిలో కూడాను ఈ పవిత్ర ధారణ చేయటం జరిగింది. ఇవాళ రేపు కూడాను ఈ పవిత్రాలు అమ్మవారి మీద ఉంటాయి. మరి యాగశాలలోకి వచ్చేటప్పటికే సర్వప్రాయశ్చిత్త విధి విధానంతో అమ్మవారికి ఇక్కడ కార్య వైదిక కార్యక్రమాలన్నీ కూడాను జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలు చేయటం వల్ల దేవాలయంలో కాలవశాత్తు వచ్చేటటువంటి స్పృశ్య స్పృశ్య సకల దోషములన్నీ కూడాను నివారణ అవుతాయి. మరి మూర్తులు కూడాను చైతన్యవంతమయ్యి ఇంకా చిత్కళా సిద్ధితో ఉంటాయి అని చెప్పి మనకి కాళికా పురాణం మరి ఇలాగే ధర్మసింధు, నిర్ణయ సింధు తదితర ఆగమ గ్రంథాల్లో కూడాను చెప్పడం జరుగుతున్నది. ఈ పవిత్రోత్సవాల వల్ల లోకం సుఖశాంతులతో ఉంటుంది, లోక కళ్యాణం జరుగుతుంది. జై దుర్గా భవాని.
అయితే సామూహిక వరలక్ష్మి వ్రతాలు కూడా ఆచరిస్తూ ఉంటారు. సో ఆ విశేషాలు ఏంటి సార్? ఇంద్రకీలాద్రిపై ఆ సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఎలా జరగబోతుంది?
సామూహిక వరలక్ష్మి వ్రతాలు యాక్చువల్గా మా మూడో వారం మనం చేయటం జరుగుతున్నది. అయితే ఈసారి ఐదు శుక్రవారాలు వచ్చిన కారణంగా ఆఖరి శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాలు సామూహికంగాను ఆర్జిత సేవకంగా కూడాను చేయటం జరుగుతున్నది. దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడాను పిఆర్ఓ ఆఫీసులో పొందుపరిచారు. భక్తులు దాంట్లో పాల్గొనేటటువంటి వారు పిఆర్ఓ ఆఫీసులో సంప్రదిస్తే వాటి యొక్క రుసుములు ఉచితంగా ఇచ్చేటటువంటిలో ఎంతవరకు ఇవ్వడానికి అవకాశం ఉన్నాయో చూసి దాని ప్రకారము స్థలాభావానికి భంగం లేకుండా ఉండేటట్లుగా చూసి వాళ్ళు రిజిస్ట్రేషన్ అవి కూడాను చేసుకోవటం జరుగుతుంది. ఆ సౌకర్యాన్ని వినియోగం చేసుకుని అందరూ కూడాను ఈ వరలక్ష్మి వ్రతంలో కూడాను పాల్గొనవచ్చు.
ఫైనల్ గా అమ్మవారికి ఈరోజు నైవేద్యం ఎటువంటి నైవేద్యం సమర్పిస్తుంది?
తొమ్మిది రకాలైనటువంటి నివేదనలు పెడతారు. తొమ్మిది రకాల పిండి వంటలు, నవకాయ పిండి వంటలు అని, మరి పూర్ణాలు, మాషచక్రములు, దధి, మా ఆవడ, పెరుగుతో ఆవడలు, మరి అలాగే మినప సున్ని ఉండలు, మరి ఇంకా విశేషంగా బెల్ల పొంగలి, ఇవన్నీ కూడాను తొమ్మిది రకాలైనటువంటి పిండి వంటలు తయారు చేసి అమ్మవారికి ఈ వరలక్ష్మి వ్రతం నాడు చేయటం జరుగుతూ ఉంటుంది.
ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని అలంకరించి ఆ అమ్మవారికి తొమ్మిది రకాల నైవేద్యాలు పెడుతూ ఉంటారని కూడా ఆలయ పండితులు చెప్తున్నారు. అలాగే ఈ రోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా భక్తుల తాకిడి అయితే ఇంద్రకీలాద్రికి అధికంగా చేరుకుందని చెప్పుకోవచ్చు. సో భక్తుల తాకిడి ఎక్కువ అవడం వల్ల కూడా ఈవో ఒక నిర్ణయం తీసుకున్నారు. అన్ని క్యూ లైన్లు కూడా ఉచితంగా వాళ్ళు పంపించడం జరుగుతుంది. సో ఏ క్యూ లైన్ నుండి వెళ్ళినా కూడా అమ్మవారి దర్శన భాగ్యం అందరికీ అందేలా చూడాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో భక్తులు ఈ శుక్రవారం అలాగే శ్రావణ మాసం అలాగే శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం కావడంతో అమ్మవారు వరలక్ష్మీదేవిగా అవతారం దర్శనమిస్తున్నారు కాబట్టి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వీచేస్తూ ఉంటారు కాబట్టి వారికి అందరికీ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి దర్శన భాగ్యం కలగాలి అని చెప్పి అన్ని క్యూ లైన్లు కూడా ఉచితం చేయడం జరిగింది. అలాగే భక్తులందరూ కూడా ఎక్కువ తాకిడి లేకుండా వెంట వెంటనే అమ్మవారి దర్శనం దర్శన భాగ్యాలు చేసుకొని వెళ్ళేలా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా ఆలయ అధికారులు కూడా ఏర్పాట్లపై దృష్టి పెడుతున్నారు. ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ వాళ్ళు ఏర్పాట్లు ఎక్కడ ఎలాంటి ఘటనలు జరగకుండా చూసుకుంటున్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఆలయానికి భక్తులు ఎక్కువ మోతాదులో విచ్చేస్తున్నారు. అలాగే ఆలయ అధికారులతో పాటు కొంతమంది గెస్ట్లు కూడా వస్తుంటారు కాబట్టి వారి కోసం కూడా ఏర్పాటు చేశారు. ఒక టైం స్లాట్ పెట్టుకొని ఆ టైంలోనే రావాలని కూడా వాళ్ళకి సూచించడం జరిగింది. ఎందుకంటే సామాన్య భక్తులకి ఎక్కడా కూడా అడ్డంకులు ఏర్పడకుండా అమ్మవారి దర్శన భాగ్యం కలిగేలాగా ఎవరైనా గెస్ట్లు వచ్చినా కానీ వాళ్ళకి పర్టికులర్గా ఒక టైం అనేది కేటాయించడం జ- కేటాయించడంతో పాటు సామాన్యులకి దర్శన భాగ్యం కలిగేలా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది ఓవరాల్గా ఇంద్రకీలాద్రిపై వరలక్ష్మీదేవిగా అమ్మవారు ఈ రోజు దర్శనమిస్తున్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి. ఈ రోజు అమ్మవారు వరలక్ష్మీదేవిగా అలంకరించారు. సో ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది.
ఏం తీసుకొచ్చారు?
పాయసం.
పాయసం. అంటే ఏంటి మొక్క?
మెట్టు పూజ చేసి వచ్చాము.
ఓకే. సో వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారిని దర్శించుకోవడం ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. చాలా సం
ఏం కోరుకున్నారు?
లైఫ్లో బాగుండాలని కోరుకున్నాను.
లక్ష్మీదేవిగా అమ్మవారు దర్శనం ఇస్తున్నారు. దర్శనం అయిందా?
అయ్యింది, బాగా అయింది.
బాగైంది. ఎలా ఉన్నారు అమ్మవారు?
బాగున్నారు.
బాగున్నారు. ఎప్పుడు వస్తుంటారా?
ఆ, వస్తూ ఉంటాం. మొన్న బుధవారం వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను.
ఎలా ఉంది ఈ రోజు రావడం?
ఈరోజు చాలా హడావుడిగా ఉంది, రష్గా ఉంది. టికెట్ తీసుకుని మరి వచ్చాం.
పూజ చేసుకున్నారా?
ఆ, చేయించుకున్నాం, బాగుంది.
ఓకే. సో ఎలా అనిపిస్తుంది ఈ రోజు, ప్రత్యేకించి ఈ రోజు రావడం శ్రావణ మాసంలో లేడీస్?
శ్రావణ లక్ష్మీదేవి మాకు అనుగ్రహిస్తుందని మేము వచ్చాం అనమాట.
అనకాపల్లి నుంచి.
అనకాపల్లి నుండి వచ్చారు. సో ఎలా అనిపిస్తుంది ఈ రోజు అమ్మవారి దర్శనం?
చాలా బాగా అనిపిస్తుంది.
బాగా అయిందా?
బాగా అయింది.
ఓకే. అలంకరణ ఎలా ఉంది అమ్మవారిది?
చాలా బాగుంది.
ఈ రోజు శ్రావణ మాసం ఆ, అమ్మవారిని వరలక్ష్మీదేవిగా ఆ, అలంకరించారు. సో ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. దర్శనం కూడా చాలా బాగా జరుగుతుంది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
ఓకే. ఎక్కడైనా ఇబ్బంది కలిగిందా లైన్?
ఆహా, ఎక్కడా లేదు, బాగా పంపిస్తున్నారు కూడా.
ఓకే. ప్రతి సంవత్సరం వస్తూ
ఆ, నేను ప్రతి సంవత్సరం నాలుగు వారాలు వస్తాను, శుక్రవారాలు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది విజయవాడేనండి.
విజయవాడ. ఎలా ఉంది అమ్మవారి దర్శనానికి రావడం?
బాగుంటుందండి, ఎప్పుడు వస్తాం మేము, ప్రతి శుక్రవారం వస్తాం. ఇవాళ ఇంకా స్పెషల్, శుక్రవారం కదా, ఇంకా స్పెషల్.
ఈ రోజు అమ్మవారు కూడా వరలక్ష్మీదేవిగా దర్శనమిస్తున్నారు.
అలంకరణ చేస్తారుగా, బాగుంటుందండి. ఇంకా బాగున్నాయండి, బాగున్నాయి.
ఓకే. ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? సో మీరు పూజ చేసుకుంటారా? మామూలుగా వరలక్ష్మీదేవిని ఎందుకు పూజ చేస్తారో ఏమన్నా ఐడియా ఉందా మీకు?
మామూలుగా చేసుకుంటాం, మా అత్తగారు వాళ్ళు అందరూ చేసుకోవాలని చెప్పారు, మేము చేసుకుంటున్నామండి అంతే.
ఓకే. శ్రావణ మాసంలో ఎటువంటి పూజలు చేస్తూ ఉంటారు?
శ్రావణ మాసం లక్ష్మీదేవి పూజలు చేస్తామండి. శ్రావణ మాసం, శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మాసం చేస్తాం.
విజయవాడ నుండే వచ్చాం.
ఓకే. ఏంటి ఈ రోజు అమ్మవారి దర్శనం కోసం ఎలా అనిపిస్తుంది రావడం?
వారం వారం వస్తాము. అమ్మవారు అంటే మాకు చాలా ఇష్టము. ఆ చల్లని తల్లి మాకు బాగానే చూస్తుంది, అందుకు వారం వారం వస్తాము.
ఈ రోజు వరలక్ష్మీదేవి వ్రతం విశిష్టత ఏంటో తెలుసా మీకు?
అందరు చేసుకుంటారని చేసుకోవడమేనమ్మా. చల్లని తల్లి పూజ పూజ చేసుకుంటే మంచిదని చేసుకుంటాము.